Welcome students, TS EAMCET 2024 2nd phase seat allotment తర్వాత కాలేజీకి వెళ్ళి కన్ఫామ్గా రిపోర్టింగ్ చేయాలా వద్దా అన్నదానికి హెల్ప్ లైన్ వాళ్ళు అఫీషియల్గా టీఎస్ ఎంసెట్ వాళ్ళే రిప్లై ఇవ్వడం జరిగింది. మీరు వెళ్ళాలా వద్దా అనేది ఇక్కడే కన్ఫర్మేషన్ చేసుకోవచ్చు, క్లియర్గా చూడండి. అండ్ మనకు రివైజ్డ్ నోటిఫికేషన్ కూడా ఇచ్చారు, అందులో కూడా ఏం మెన్షన్ చేశారు మీకు క్లారిటీగా అన్ని డీటెయిల్స్ చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. కంప్లీట్ అప్డేట్స్ గైడెన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. Reporting in person at allotted college is after final phase. For details see website and revised detail notification ఇచ్చారు. ఇలా చూపించినా ఇంకా చాలామందికి డౌట్స్ ఉంటాయి. సో ఇక్కడ రివైజ్డ్ నోటిఫికేషన్ మీరు వెబ్సైట్లో కూడా ఒకసారి కావాలంటే డౌన్లోడ్ చేసుకోండి. న్యూగా మళ్ళీ షెడ్యూల్ నోటిఫికేషన్ ఇచ్చారు, ఇందులో క్లియర్గా మళ్ళీ మెన్షన్ చేశారు చూడండి. Physical reporting of the candidate allotted college after final phase అని క్లియర్గా మెన్షన్ చేశారు. సో ప్రీవియస్గా మనకు ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారం సెకండ్ ఫేజ్ తర్వాతే ఇక్కడ డీటెయిల్స్ ఇచ్చారు, మీరు కాలేజ్కి వెళ్ళి రిపోర్టింగ్ చేయాలి, లేకపోతే సీట్ క్యాన్సిల్ అవుతుంది. సో కానీ ఇప్పుడు అది చేంజ్ చేసి డైరెక్ట్గా ఫైనల్ ఫేజ్ తర్వాతే కాలేజీకి వెళ్ళి రిపోర్టింగ్ చేయాలని ఇచ్చారు. కాబట్టి ఇంకా సెకండ్ ఫేజ్లో సీట్ వచ్చిన వాళ్ళు ఎవరు కాలేజీకి వెళ్ళి రిపోర్టింగ్ చేయని అవసరం లేదు. డైరెక్ట్గా మీకు final phase seat allotment complete అయిన తర్వాత, అది కూడా ఎప్పుడు ఇక్కడ డేట్ ఇచ్చారు చూడండి, 16th నుంచి 17th August వరకు కాలేజీకి వెళ్ళి రిపోర్టింగ్ చేయాల్సి ఉంటుంది అందరూ. Thank you.